అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చెయ్యాలని చూస్తున్నారు మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలను అదుపులో ఉంచండి. మీ పాత సంప్రదాయం, పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది. విషయానికి వస్తే అభివృద్ధికి అడ్డమవుతుంది. విషయానికి వస్తే ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది. మీ అంకితభావం, కష్టించి పనిచేయడం గుర్తింపునందుతాయి. ఈరోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ సాధారణమైన మరియు అంతుపట్టని ప్రవర్తనలతో ఫ్రస్ట్రేషన్కి గురి అవుతారు, అప్సెట్ అవుతారు. ప్రతిసారి మీ ప్రేమను చూపించటం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. ఈరోజు మీ స్నేహికుంభు మీ ఇంటికి వచ్చి మీతో సమయము గడుపుతారు. అయినప్పటికీ మత్తు పానీయాలు, ధూమపానం స్వీకరించుట మీకు మంచిది కాదు. కాబట్టి వాటికి దూరముగా ఉండండి. మీ మనసు మాటను పూర్తిస్థాయిలో వినేందుకు కావాల్సినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామి మీకు ఇస్తారు. మీరు ఈరోజు ఒత్తిడికి గురికాకుండా సరైన విశ్రాంతిని తీసుకునండి. బోధన, బ్యాంకింగ్, ప్రకటనల రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకంగా ఉంటుంది. షాపింగ్లో నాణ్యతను గమనించడం అవసరం. ఆర్థిక విషయాల్లో ప్రియతముల సహకారం లభిస్తుంది. విద్యార్థులకు శుభప్రదం. గోసేవ శుభప్రదం. ఈరోజు మీకు మంచి రోజు. మీ ప్రవర్తన మెరుగుపడుతుంది. ఆర్థిక విషయాలలో రిస్క్ తీసుకోకూడదు. ఏదైనా శుభకార్యాల్లో పాల్గొంటారు. సన్నిహి కుంభను కలుస్తారు. కుటుంబానికి సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. పిల్లల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. అధికారులతో గౌరవింపబడతారు. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకుంటారు. అనారోగ్య బాధలు తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. నూతన వ్యక్కుంభు పరిచయమవుతారు. ఈరోజు మీకు మంచి రోజు. మీ ప్రవర్తన మెరుగుపడుతుంది. ఆర్థిక విషయాలలో రిస్క్ తీసుకోకూడదు. ఏదైనా శుభకార్యాల్లో పాల్గొంటారు. సన్నిహి కుంభను కలుస్తారు. కుటుంబానికి సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. మీలోని ఏహ్యతను నాశనం చేయడానికి గాను సమరస భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేటంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడు త్వరగా గెలుస్తుంది అని గుర్తుంచుకోండి. అనుకోని అతిథి అనుకోని విధంగా మీ ఇంటికి వస్తారు. కావును మీరు మీ ధనాన్ని ఇంటి అవసరాల కొరకు ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి. ప్రేమలో ఎగుడుదిగుడులను ఎదుర్కోవడానికి చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. జాగ్రత్తగా మసులుకోవలసిన ధనం విషయానికి వస్తే కనుక అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయటపెట్టకండి. ఈరోజు మీ యొక్క పనులకు విరామము ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు.
ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు, కానీ రాత్రి భోజనం సందర్భంగా అది సమసిపోతుంది. మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి సమకుంభ ఆహారం తీసుకోండి. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలరు. అపరిమితమైన ఎనర్జీ, అంకుంభేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. మీ తీయని ప్రేమ తాలూకు మధురానుభూతిని ఈరోజు మీరు చవిచూడనున్నారు. క్రొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈరోజు కారణము లేకుండా ఇతరులతో మీరు వాగ్విదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడును చెడగొడుతుంది, మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. మీ భాగస్వామితో గడపం ఎంత గొప్ప అనుభూతో ఈరోజు మీకు అనుభవంలోకి రానుంది. అవును, ఆ భాగస్వామి మీ జీవిత భాగస్వామే. లక్కీ సంఖ్య అరవై ఆరు, లక్కీ కలర్ కాషాయం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.